టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రివర్యులు కేటీఆర్ గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను మూడు రోజులు నిర్వహించాలని ఇచ్చిన పిలుపు మేరకు మెదక్ శాసనసభ్యులు పద్మా దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెదక్ పట్టణంలో మహిళా బంధు కేసీఆర్ జయహోం అంటూ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
బాల్నగర్
ఇగో
రమేష్ జక్కన్నపేట్.
సత్యనకు అన్ని స్కీమ్ సత్యనకు స్కీమ్.
తర్వాత గౌరవ కేసీఆర్ గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే పేదవారు అనారోగ్యం పాలైతే వారిని ఆదుకోవడం కోసం సీఎం సహాయ నిధి నుండి కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, మరోవైపు పేదవారికి సహాయార్థము సీఎం సహాయ నిధి నుండి కూడా ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయం. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పేదవారు దవాఖానకు వెళ్ళాలంటే దవాఖానలు మంచి చేయడం కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ను స్ట్రెంథన్ చేసడమే కాకుండా వారికి అనేక సదుపాయాలు కల్పించడం, ఎవరన్నా డయాలసిస్ పేషెంట్లకు కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో డయాలసిస్ సెంటర్లు పెట్టడం, ఐసీయూలు పెట్టడం, హై రిస్క్ సెంటర్లు పెట్టడం, మరి ఆడ వాళ్ళ డెలివరీ కోసం మరి నార్మల్ నార్మల్ డెలివరీ చేసే విధంగా మరి వాళ్ళకు కూడా అనేక సదుపాయాలు కల్పించడం, ఈ విధంగా అనేక హాస్పిటల్ను కూడా మరి అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్సిహెచ్ మాతా శిశు సమ సమగ్ర కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా అమ్మఒడి ద్వారా వాహనాలను డెలివరీకి తీసుకురావడం, డెలివరీ అయిన తర్వాత కూడా ఇంటి దగ్గర దించిరాము అమ్మఒడి పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆరోగ్య లక్ష్మి పథకాన్ని తీసుకురావడం జరిగింది. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతూనే ఉంది. అదేవిధంగా అవి పది లక్షలను కూడా దాటడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ కిట్లు కూడా పదకొండు లక్షల లబ్ధిదారులను కూడా చే చేర్చడం జరిగింది. పదకొండు మంది లక్షలకు కూడా పదకొండు లక్షలకు కూడా మనము కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీఎం సహాయ నిధి నుండి కూడా చాలామంది పేదవారికి, అనారోగ్యం పాలైన వారికి ఈ సీఎం సహాయ నిధి నుండి కూడా నిధులు వస్తూ ఉన్నాయి. ఈ రోజు మెదక్ పట్టణంలో మరి ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. దీంట్లో ఈ రోజు వంద ఒక చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలను పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సీఎం సహాయ నిధి నుండి లబ్ధి పొందుతూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనుకునే సందర్భంలో ఆరోగ్యపరంగా ఎన్నో డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. కొంతమంది ప్రైవేట్ పరంగా కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సిన సందర్భం వస్తుంది. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో టెస్టులు చేయించుకోవడం కానీ, అదేవిధంగా వాళ్ళకి